ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవడానికి కారణం, ప్రధాన కారణం ధర్మం తప్పిన కుల సంఘాలు మాత్రమే. ఇక్కడ నుండి ప్రక్షాళన చేసుకుంటూ వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఒక కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడు దొంగగా మారిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులు అందరూ కలిసి నాలుగు చివాట్లు పెట్టి వాడిని మామూలు మనిషిగా తయారు చేసుకున్నప్పుడు మాత్రమే ఆ కుటుంబం ఆ వంశ చరిత్రలో నిలబడి ఉంటుంది. ఒక కుల సంఘంలో కుల సంఘానికి పెద్దనే అని చెప్పుకుంటూ దొంగగా మారిపోయి దొంగలతో చేతులు కలిపి గజ దొంగగా రూపాంతరం చెంది యావత్ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తున్నటువంటి వాడిని ఆయా కుల సంఘాలన్నీ కలిసి నాలుగు చివాట్లు పెట్టినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి మామూలు మనిషిలా మారుతాడు. ఆ కుల సంఘం మిగతా అన్ని కుల సంఘాలలో నిలబడి ఉంటుంది, అన్ని కుల సంఘాలలో గౌరవాన్ని సంపాదించుకుంటుంది. మా కుటుంబమే కదండి, మా కులమే కదండి, బలెటూరండి, ఇరవై శాతం అండి, జై కులం జై జై కులం, ఇంతమంది మాకు వేరే ఏ పాఠం రాదు, సులువు ఉంటుంది కాబట్టి డబ్బులు వస్తాయి కాబట్టి అనే నీచమైనటువంటి కులం ఏదైనా ఉందంటే కనుక దానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం అన్ని కుల వ్యవస్థల మీద ఉంది. కులాన్ని తాకట్టు పెట్టి సర్వనాశనం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి దేవాలయాల విధ్వంసానికి కారణమైనటువంటి వాడిని పట్టుకుని పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయన ఎవడకరా పెద్ద ఆయన, ఎవడవాడు, ఎవడ పెద్ద ఆయన, ఎక్కడి నుంచి వచ్చేవాడు వాడు? పెద్ద ఆయన కాదు. అటువంటి వాడు ఎవడైనా సరే పెద్ద ఆయన కాదు, వయసు వచ్చిన ఆకతాయి అంటారు. ఈ వయసు వచ్చిన ఆకతాయిని నాలుగు లెంపకాయలు తగిలించైనా సరే వాడికి సరైన బుద్ధి జ్ఞానం చెప్పి ఆ కుల పూర్వ వైభవాన్ని తీసుకురాగలిగినప్పుడు మాత్రమే ఆ కులం అని చెప్పుకునే అర్హత వారికి ఉంటుంది. లేకపోతే స్టోర్టపురం దొంగల్లాగా, దండుపాలెం దొంగల్లాగా, చెడ్డి గ్యాంగ్లాగా ఈ కుల సంఘం అనేది ఎప్పటికీ చరిత్రలో హీనమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ఉండిపోతుంది. ఇప్పటికైనా బుద్ధిని జ్ఞానాన్ని తెచ్చుకోండి. తప్పు చేయడం మానవ సహజం, దాన్ని సరిదిద్దుకోకపోతే వాడు మానవుడే కాదు. ఇంకా కులాలు కుల సంఘాలు ఎక్కడి నుంచి వచ్చాయండి? లాగి గోపి కొట్టే ఒక్కొక్కడిని ఎక్కడి నుంచి వచ్చాయి కుల సంఘాలు?
రెండు కులాల మధ్య సఖ్యతను తీసుకురావాలి. అలాగే అన్ని కులాల మధ్య సఖ్యతను తీసుకురావాలి. మొత్తం అందరూ కలిసి ఒక ధర్మాన్ని నిలబెట్టాలి. అవి మానేసి రాష్ట్రం అయిపోతుందనే బాధ్యత లేకుండా, దేవాలయాలు ఏమైపోతున్నాయనే బాధ్యత, భయం, భక్తి లేకుండా ఒక కులానికి మరొక కులానికి మధ్య తగవులు పెట్టి, మధ్యలో వాహనాలు పెట్రోల్ పోసి తగలబెట్టి డబ్బు తెచ్చుకునే కుల సంఘాల జై కులం జై జై కులం అని ఎగిరేటువంటి పిల్ల కుల దొంగలు. మరి రాష్ట్రం పాడైపోయే విధంగా ఆ వ్యక్తి గజ దొంగగా మారిపోయి గజ దొంగలతో చేతులు కడుక్కున్నప్పుడు తప్పు నాయన ఎందుకు చెప్పట్లేదు? ఆ మౌనమే. జై కులం జై జై కులం అని అరిసిన నోళ్ళు మూతబడిపోయి మోగబడిపోయినప్పుడే ఆ జాతి అంతరించుకుపోతుంది. ఇక అంతరించుకుపోయింది అని అర్థం. సిగ్గు లేదు, బుద్ధి జ్ఞానం లేదురా మీకు. సన్యాసిలా బ్రతకండి, లేక ఆత్మ సన్యాసిలా బ్రతకండి. కాషాయం ధరించకపోయినా ఆచార వ్యవహారాలతో ధర్మంగా జీవించండి, లేకపోతే భిక్షాటం చేసుకొని బ్రతకండి. వట్టి సన్నాసులు బ్రతకండి. పెద్ద ఆయన పెద్ద ఆయన అంటే గొప్ప పగిలిపోద్ది. కులాల మధ్య తగలు పెట్టి పెద్ద ఆయన ఎవడరా పెద్ద ఆయన ఎవడరా పెద్ద అయిన వాడు వయసు వచ్చిన ఆకతాయి అని పిలవండి.